Hi friends, welcome to my channel. దొండకాయతో సింపుల్గా వెరైటీ కర్రీ అండి. వాటికి కావాల్సినవి వెల్లుల్లిపాయ ఒకటి, పచ్చిమిర్చి, అల్లం, చింతపండు, దొండకాయలు, జీలకర్ర. జీలకర్ర మెత్తగా నూరాలండి. తర్వాత చిన్న అల్లం ముక్క, అలాగే వెల్లుల్లిపాయి. ఈ విధంగా నూరుకున్నాక చింతపండు వేసుకొని నూరుకోండి మెత్తగా. పచ్చిమిరకాయలు వేసి చిన్నగా నూరుకోండి, కళ్ళల్లో పడతాయి. ఈ విధంగా నూరుకోవాలి మెత్తగా. ఇప్పుడు కొంచెం సాల్ట్ వేసుకుందాం. ఇప్పుడు దొండకాయ ముక్కలు వేసుకుందాం. పచ్చి దొండకాయలండి, వేయించుకొని మొత్తం కలిసేటట్టుగా నూరుకోవాలి. ఈ విధంగా నూరుకోవాలండి. నోటికి పుల్ల పుల్లగా, కారం కారంగా, ఏదైనా జ్వరం వచ్చినప్పుడు కానీ ఒంట్లో బాగలేనప్పుడు ఇట్లాంటివి బాగుంటాయండి కర్రీసు. ఇలా మొత్తం కలిసేలాగా నూరుకోవాలి. ఈ విధంగా నూరుకున్నాక ఇదిగోండి కచ్చబచ్చాగా నూరుకోవాలి. నూరుకున్నాక ప్లేట్లోకి తీసుకుందాం. ముందుగా నూరు పెట్టిన దొండకాయలకి పోపు పెట్టుకుందామండి. ఆయిల్ వేసుకోండి, ఆయిల్ ఎక్కువ పట్టిద్ది. జీలకర్ర జీలకర్ర ఫ్రై అవుతుండగానే ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకోండి. పచ్చిమిర్చి వేయొద్దు. ఇవి బాగా ఫ్రై అవ్వాలి. ఆనియన్స్ ఫ్రై అవుతున్నప్పుడు కొంచెం పసుపు వేసుకోండి. ఆనియన్స్ మగ్గుతున్నప్పుడు సాల్ట్ వేసుకోండి. ఆనియన్స్ ఈ విధంగా మగ్గాక మనం ముందుగా నూరు పెట్టుకున్న దొండకాయని వేసుకోండి. బాగా కలపండి. దొండకాయలు ఆయిల్ పైకి వచ్చిందాక మగ్గనివ్వాలండి. మూత పెట్టుకొని మగ్గనివ్వండి. ఇంకొంచెం మగ్గాలండి.
ఇదిగోండి, ఈ విధంగా చేసుకోవాలి. ఎప్పుడన్నా ఒంట్లో బాగలేనప్పుడు ఈ విధంగా చేసుకుంటే నోటికి పుల్ల పుల్లగా కారం కారంగా ఉంటుంది. ఇది మా అమ్మమ్మ నాకు నేర్పించింది. సూపర్ టేస్ట్గా ఉంటుందండి. ఒకసారి చేసుకొని ఎలా ఉందో చేసి కామెంట్ చేయండి. Please subscribe to my channel.
ఒసేయ్ ఒసేయ్, అది ఎంత ఖర్చు అవుతుంది? ఏంటి తీసుకుని రావే.
నాకేం తెలుసండి, అది బరువు చూసే మిషన్ ఏమో అనుకొని.